హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం లక్కీ కలెక్షన్కి అయితే వచ్చేసాము. వీళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అలాగే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. సో ఆ నెంబర్ ద్వారా కొరియర్ కూడా చేపించుకోవచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా 200 రూపీస్ నుంచి sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. అంతేకాకుండా ఆషాడం క్లియరెన్స్ సేల్ లాగా ఇచ్చేస్తున్నారన్నమాట. అస్సలు మిస్ అవ్వద్దు. ఈ శ్రావణ మాసంకి కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది ఈ వీడియో. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా తప్పకుండా షేర్ చేస్తే వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు. చూస్తున్నారు కదా కొరియర్స్ ఎన్ని ఉన్నాయో. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ ఈ వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈ వీడియోలో కంప్లీట్గా మొత్తం daily wear sarees madam, with blouses వస్తాయి. ఎక్కడ మనకి డ్యామేజెస్ కానీ మిస్టేక్స్ కానీ ఏమీ ఉండవు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వస్తుంది. ఈ sarees 200 రూపీస్ మాత్రమే, విత్ 200 విత్ బ్లౌజ్తో వస్తుంది.
200. ఓకే
మార్బుల్ క్లాత్ అన్నమాట ఇది, చాలా బాగుంటుంది.
ఓకే,
దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి orange colour sari, orange with pink colour కాంబినేషన్తో ఉంటుంది. ప్రతి దానికి బ్లౌజ్ అయితే మస్ట్ వస్తుంది విత్ మార్బుల్ క్లాత్. ఇవన్నీ దీంట్లో జార్జెట్స్, షిఫాన్స్ అన్నీ ఉన్నాయి. ప్రైజెస్ వైజ్గా ఉంటాయన్నమాట. అండ్ కొన్ని మాత్రం కలర్ కాంబినేషన్ బాగుంటుంది.
చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి.
కొన్ని డబల్ పీసెస్ ఉంటాయి, కొన్ని సింగిల్ పీసెసే ఉంటాయి. డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఈ వీడియోలో 200వి, 250 రూపీస్వి, 350వి, 3 వేరియేషన్స్ అయితే ఉన్నాయి sarees.
ఓకే,
అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుందండి.
పళ్ళు పాట వస్తుంది.
ఓకే,
ఇదంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇవైనా కూడా మనకి కస్టమైజేషన్ కానీ బాగుంటుంది. మార్బుల్ స్టైల్లో అయితే వస్తుంది. విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది, కంపల్సరీ విత్ బ్లౌజ్తోనే వస్తుంది. Sari price 200, 200 only 200 sari price.
only 200.
And ఇది వచ్చేసరికి blue colour combination, blue with grey colour combination.
ప్రతి శారీకి మనకి పళ్ళు బ్లౌజు.
ప్రతి శారీకి పళ్ళు బ్లౌజ్ ప్రతి శారీకి ఉంటుంది.
ఓకే,
ఈ క్లాత్ కూడా మార్బుల్ క్లాత్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ sarees అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
sky blue. ఓకే,
కొన్ని మాత్రమే డబల్ పీసెస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ అన్ని సింగిల్ పీసెస్. అండ్ ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. Bottle green with pink colour combination, floral design అయితే వస్తుంది.
అసలు భలే ఉందండి శారీ. అవును,
చాలా బాగుంటుంది కలర్ వైజ్, ప్యాటర్న్ వైజ్ వచ్చేసరికి. ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్తో అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. Blue sea green colour combination, only 200, only 200 rupees.
ఇది కూడా ఓన్లీ 200 అండి. only 200 rupees అండి. కొరియర్ చేస్తారు కండి,
కొరియర్ చేస్తాము, ఎక్కడికైనా కొరియర్ పంపిస్తాము. డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్నా కూడా చూసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసరికి Pedha Palakaluru అనమాట. మీకు లొకేషన్లో అడ్రస్ అనేది పంపిస్తాము, మీరు
డిస్క్రిప్షన్లో యాడ్ చేద్దాం.
వాట్సాప్ చేసినా కూడా current location, live location send చేస్తాము. డైరెక్ట్ విజిట్ కూడా ఉంది. అండ్ మా దగ్గర కస్టమైజేషన్ కూడా ఉంది.
ఓకే, కస్టమైజేషన్ కూడా.
కస్టమైజేషన్ కూడా Pedha Palakaluru madam, near Guntur ఉంటుంది.
ఓకే
అండ్ ఎవరైనా బ్లౌజెస్ స్టిచ్ చేయించుకోవాలన్నా ఏం చేయించుకోవాలన్నా guntur వరకు అయితే డోర్ డెలివరీ అయితే ఉంటుంది. మెజర్మెంట్స్ తీసుకొని సింగిల్ పీస్కి అయితే అవ్వదు, కానీ 2-3 పీసెస్ అట్లా స్టిచ్చింగ్కి ఇస్తే కనుక మేమే తీసుకొచ్చి ఇచ్చేస్తాము.
ఓకే,
అండ్ ఇది వచ్చేసరికి green colour combination, green with yellow colour అయితే ఉంటుంది.
yellow colour అండి, బాగుంది,
చాలా బాగుంటుంది ప్యాటర్న్ వచ్చేసరికి.
సూపర్ అండి అసలు ఇది శారీ.
అండ్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. 3 or 4 colours ఉన్నాయి ఈ ప్యాటర్న్లో. బ్లూ ఒకటి చూసాం, ఇది వచ్చేసరికి ఈ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ డిజైన్లో ఇది ఒక colour option,
same price అండి, 200 rupees పడుతుందండి ఇది కూడా.
same price 200, marble chiffon
okay, పళ్ళు ప్యాటర్న్.
పళ్ళు
ఇక రిమైనింగ్ ఇదంతా శారీ అండి, మొత్తం మార్బుల్ టైప్ లాగా ఉందండి డిజైన్ కూడా.
మార్బుల్ టైప్ శారీ వస్తుంది. చాలా బాగుంటుంది డిజైన్స్ వచ్చేసరికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఆరెంజ్ బ్లౌజ్. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ కూడా ఉంది, sea green colour combination. Number of colour options అయితే ఉంది ఈ డిజైన్లో. ఓన్లీ 200. ఇవన్నీ ఆషాడం ఆఫర్లో ఇంత లో ప్రైస్కి అయితే ఇస్తున్నాం. ఇంతకుముందు చాలా 250 రూపీస్కి సేల్ చేస్తాము ఈ 200 sarees వచ్చేసరికి. బ్లౌజ్ వచ్చేసరికి సీ గ్రీన్లో అయితే వస్తుంది,
ఇక వీటిల్లో ఏవి కూడా కలర్ ఆప్షన్ లేదు కానీ
కలర్ ఆప్షన్ లేదు,
ఏవైనా మనకి సింగిల్ పీస్ అండి,
సింగిల్ పీస్. ఇది వచ్చేసరికి బ్లూ కలర్ ఫ్లోరల్ డిజైన్తో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది ప్యాటర్న్ డిజైన్ వచ్చేసరికి ఇది కూడా. అండ్ దీంట్లో 1 or 2 colours ఉన్నాయి, కాకపోతే సింగిల్ పీసెసే ఉంటాయి, సింగిల్ పీసెసే ఉంటాయి.
సింగిల్ పీసెస్. ఇది కూడా 200.
200.
ఓకే,
అండ్ ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్,
ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా కూడా చక్కగా బల్క్లో తీసుకెళ్ళొచ్చండి.
రీసేలర్స్ ఉన్నా కూడా తీసుకెళ్ళచ్చు.
క్వాంటిటీ కూడా.
అండ్ ఇప్పుడు మనం చూసిన డిజైన్లో ఇది ఒక కలర్ ఆప్షన్, ప్యారెట్ గ్రీన్తో అయితే వస్తుంది,
పళ్ళు విత్ బ్లౌజ్.
పళ్ళు విత్ బ్లౌజ్.
ఓకే, ఇవి డైలీ వర్కింగ్ ఉమెన్స్కైనా చాలా యూస్ఫుల్ అండి ఈ ప్రైస్లో,
చాలా. అండ్ ఇది వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్తో అయితే వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే వస్తుంది విత్ బ్లౌజ్. ప్రతి సారీ కూడా విత్ బ్లౌజ్తో అయితే ఉంటుంది.
విత్ బ్లౌజ్. ఓకే, ఇక ఇదంతా శారీ.
ఇదంతా శారీ అయితే వస్తుంది. ఓన్లీ 200 ప్రైస్కే వస్తుంది.
ఓకే, ఇది పళ్ళు పాట అండి.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ వచ్చేసరికి పింక్ కలర్తో అయితే వస్తుంది.
ఓకే, ఇది కూడా మార్బులేనా?
ఇది మార్బుల్ షిఫాన్, మార్బుల్ షిఫాన్లో వస్తుంది.
ఇది క్వాలిటీ వచ్చేసరికి షిఫాన్. ఓకే,
చాలా బాగుంటుంది, అసలు వెయిట్ కూడా ఉండదు, చాలా లైట్ వెయిట్తో అయితే వస్తుంది.
అండ్ ఇంకా ఈ 200లో ఒక 3 or 4 sarees ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి 250లో చూపిస్తాము.
Okay, baby colour, baby pink.
Baby pink colour combination.
Okay
అన్నీ కూడా విత్ బ్లౌజ్ ఉంటుంది. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ ఎక్కడా ఉండదు.
ఓకే.
అండ్ ఇది వచ్చేసరికి చిన్న ఫ్లవర్స్తో అయితే వస్తుంది. Brown colour combination, sorry maroon red.
ఈ శారీ ప్రైస్ ఎలా ఉందండి?
200 rupees.
200 ఇది కూడా. ఓకే
ఏ శారీ అయినా 200 రూపీస్. కాకపోతే సింగిల్ పీస్ మాత్రమే ఉంటుంది, డబల్ పీసెస్ అయితే ఉండదు. అండ్ దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది,
ఓకే. ఇది వచ్చేసరికి మంచి బ్రౌన్ లాగా కాఫీ కలర్ అండి యాక్చువల్లీ ఇది.
కాఫీ కలర్.
సో ఫస్ట్ చూసినైతే బ్లౌజ్ పార్ట్, ఇప్పుడు రిమైనింగ్ అంతా శారీ చూస్తున్నారండి. ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసింది, దీనికి కూడా పళ్ళు పార్ట్ యాడ్ చేస్తున్నారు. సో ఉందండి 200 రూపీస్ ప్రైస్. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని sarees కావాలన్నా కొరియర్ చేస్తారండి. వీళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే నేను డిస్ప్లే చేస్తున్నాను.
అండ్ నెక్స్ట్ ఇవన్నీ వచ్చేసరికి 250 రేంజ్ పడతాయి.
250. అసలు ఎక్సలెంట్ ఉందండి కలర్ కాంబినేషన్ మాత్రం.
250. చాలా బాగుంటాయి. వీటిలో కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. కింద లేస్, చిన్న లేస్ ప్యాటర్న్స్ అట్లా వస్తాయి అన్నమాట. ఎక్కడ కూడా మనకి డ్యామేజ్ కానీ మిస్ప్రింట్స్ కానీ అట్లా ఉండవు. విత్ బ్లౌజ్తో వస్తాయి. ఓన్లీ 250 రేంజ్ మాత్రమే. వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. కింద కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఫ్రిల్ స్టైల్లో అయితే వస్తుంది మనకి, రఫుల్ లాగా వస్తుంది అనమాట.
ఇది కూడా 250?
ఇది కూడా 250.
250 రూపీస్ అండి. ఇది బార్డర్ అయితే మంచి హైలైట్ అయిందండి, కలంకారీ ప్యాటర్న్ లాగా వచ్చేసింది. సూపర్ అండి అసలు.
ప్రతి శారీకి బ్లౌజ్ అయితే మస్ట్ ఉంటుంది. డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ అస్సలు ఉండవు. ఇవన్నీ కూడా ఫ్రెష్ శారీసే.
Okay,
Royal blue, sorry sea green colour combination.
పళ్ళు పార్ట్.
పళ్ళు పాట్ రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే
శారీ అంతా కూడా మనకి ఇట్లా లీఫ్ డిజైన్ అయితే వస్తుంది, కంప్లీట్గా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ అనేది వస్తుంది. ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. రాయల్ బ్లూ కలర్తో అయితే బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇది కూడా 250.
250.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎల్లో విత్ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది శారీ వచ్చేసరికి. Yellow with pink colour combination. ఏ శారీ అయినా కూడా 250 ఇంతవరకు. ఇంకా ఒక 10 or 20 sarees ఉంటాయి.
ఓకే,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి కాయిల్ ప్రింట్ అయితే వస్తుంది, కానీ బాగుంటుంది. డిజైన్ వచ్చేసరికి చాలా యూనిక్గా ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుందండి, ఇది డిఫరెంట్గా.
కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది.
అవును,
And blue colour with white.
stripes. Okay,
Blouse వచ్చేసరికి రాయల్ బ్లూతో రా సిల్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. మనకి బార్డర్స్ వచ్చేసరికి మిర్రర్తో అయితే వస్తుంది, మిర్రర్ లేస్ వస్తుంది మనకి శారీకి.
ఇది కూడా 250?
Complete 250 rupees.
Okay, blouse.
Blouse వచ్చేసరికి royal blue colour,
Okay, వీటిలో కలర్స్ ఉంటాయా? Single piece?
single colour, single colour single పీసే ఉంటుంది. ఇది మల్టీ కలర్తో అయితే వస్తుంది. ఆరెంజ్ రెడ్ గ్రే కలర్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. షైనీ వస్తుంది శారీ అంతా, చాలా షైన్ అవుతూ ఉంటుంది. షిమ్మర్ ప్యాటర్న్లో వస్తుంది.
ఓకే, మొత్తం బాందిని కూడా వచ్చిందండి, ఇది ప్యాటర్న్ సూపర్ ఉంది.
బాందిని
ఇది ఎంత అండి ప్రైస్?
250 రూపీస్.
ఈ sarees కూడా 250 రేంజ్లోనే చూపిస్తున్నారండి. ఇంకా వీటిలో చాలా కలెక్షన్ అయితే ఉందండి. ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి చూపించలేము కదా, నియర్ బై ఉంటే కూడా వెళ్ళొచ్చు కండి.
నియర్ బై ఉంటే వచ్చి డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చు.
ఓకే, అండ్ కొరియర్ కూడా ఉందండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి, పళ్ళు వస్తుంది. ఓకే
జార్జెట్తో అయితే వస్తుంది. ఇది బయట ఎక్కడైనా కూడా 350 సేల్ చేసే శారీ అనమాట. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే.
ఓకే, ఇది కూడా బోర్డర్లెస్ వచ్చింది కాబట్టి ఇది కావాలంటే కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు అండి. మంచిగా ఫ్లవర్స్ ప్యాటర్న్ వచ్చింది, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా 250.
250
ఓకే,
కాంబినేషన్తో అయితే వస్తుంది. Baby pink with half white cream colour combination. ఇది కూడా చాలా బాగుంటుంది. డిజైన్ వచ్చేసరికి బాల్ డిజైన్ అయితే వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ వస్తుంది, సెల్ఫ్ బార్డర్.
ఇది కూడా 250 రూపీస్ అండి.
250 రూపీస్
వీటిల్లో ఏదైనా మనకి సింగిల్ పీసెస్ సింగిల్ కలర్స్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాట వస్తుంది.
లోనే ఇది ఒక కలర్ అనమాట.
ఓకే, సూపర్ కలర్ అండి అసలు. ఇది మనకి చక్కగా క్రీమ్ షేడ్ మీద డార్క్ మెరూన్ షేడ్ వచ్చేసిందండి. దీని ప్రైస్ అండి
దీని ప్రైస్ కూడా 250 రూపీస్.
250.
దానికి బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది లాస్ట్ బోర్డర్. అది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్
ఓకే
బ్రాసో స్టైల్లో వస్తుంది మేడం ఈ శారీ వచ్చేసరికి.
ఓకే, ఓవరాల్ శారీ లుక్ అయితే ఇదండి. మనకి శారీ అంతా కూడా చక్కగా ఓపెన్ చేసి చూపిస్తున్నారు. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని sarees కావాలన్నా కొరియర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో నియర్ బై ఉంటే కూడా డైరెక్ట్గా వెళ్ళి కూడా విజిట్ చేసి చక్కగా చెక్ చేసుకుని తీసుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుందండి, వీడియో మీద కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతుంది, ఫోన్ నెంబరు. సో ఆ నెంబర్కి మీరు కాల్ కూడా చేసి కొరియర్ చేయించుకోవచ్చు. రిమైనింగ్ ఏదైనా ఫర్దర్గా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా కూడా చక్కగా తెలుసుకోవచ్చు అండి. ఇది వచ్చేసరికి another colour combination and design కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మంచి మెజంతా పింక్ కి డార్క్ గ్రీన్ వచ్చేసిందండి విత్ పళ్ళు pattern and blouse part attached అండి. Price 250 rupees.
250 rupees.
Okay,
Next parrot green ruffle style. ఇందాక ఇందులో ఇంకొక కలర్ కూడా చూపించాము.
అవును, ఇది వచ్చేసరికి మనకి colour combination separate.
Colour combination separate. Parrot green with pink colour combination.
ఈ కలెక్షన్ అంతా ఏంటంటే మనకి సింగిల్ పీస్ సింగిల్ డిజైన్స్ అండి. సో దానివల్ల ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తున్నారు. సో అందుకని చూసుకోండి, స్క్రీన్ షాట్ తీయండి, నచ్చితే కనుక ఆర్డర్ని ప్లేస్ చేయండి. నియర్ బై ఉంటే రండి.
వచ్చేసరికి light green with pink colour combination.
పళ్ళు పార్ట్ బోర్డర్ బాగుందండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్ కి pink.
Contrast border వచ్చేసరికి ఇంకా మంచి లుక్ వచ్చింది.
అవును,
అండ్ ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది, మిస్ప్రింట్స్ కానీ అసలు ఏమీ ఉండదు.
ఇది వచ్చేసరికి blouse pattern.
Blouse pattern sarees ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసరికి 350 రేంజ్వి ఉన్నాయి.
350 కూడా చూద్దామండి.
350 రేంజ్వి ఉన్నాయి.
ఇది వచ్చేసరికి మనకి బ్రాజో విత్ పళ్ళు and blouse part.
Blouse part.
Okay,
ప్రతి డిజైన్ కూడా చాలా యూనిక్గా ఉంటుంది, బాగుంటుంది. ఈ ప్యాటర్న్స్ వచ్చేసరికి మనకి కంఫర్ట్ అనమాట డైలీ వేర్స్కి. అండ్ ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్తో అయితే వస్తుంది, green with red colour combination.
green with red, super colour combination అండి. పళ్ళు అండ్ శారీ అంతా ఇలా ఉంది. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్. నియర్ బై ఉంటారండి, మాక్సిమం కొరియర్ చేయించుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్స్ కింద ఇస్తున్నారండి. సో దానివల్ల ఈ ప్రైజెస్కి వస్తున్నాయి.
ఇది వచ్చేసరికి పెన్సిల్ క్రేప్తో అయితే ఉంటుంది,
పెన్సిల్ క్రేప్
చాలా బాగుంటుంది. ఇది కూడా డిజైన్ వచ్చేసరికి
బోర్డర్ బాగా హైలైట్ అయిందండి శారీకి ఇది.
కంప్లీట్గా ఇది మనకి బాక్స్ ఐటమ్ అనమాట ఈ శారీ వచ్చేసరికి.
ఓకే,
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసరికి చాలా డిఫరెంట్గా ఉంది ప్యాటర్న్ వైజ్ కూడా, కలర్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 250 రూపీస్ మాత్రమే.
షిబోరి వచ్చిందండి చక్కగా అక్కడక్కడ మనకి.
Shibori print with zari lines లాగా వచ్చాయి.
ఇది కూడా 250.
ఈ 250 ప్రైస్లోనే అనదర్ కలర్ కాంబినేషన్ అండి, మస్టర్డ్ ఎల్లో వచ్చేసింది.
అండ్ ఇదే లాస్ట్ పీస్ మేడం 250లో.
పళ్ళు పార్ట్ అండి, చూస్తున్నదంతా కూడా శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు. వర్క్ వచ్చిందండి మనకి పళ్ళులో. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని sarees కావాలన్నా కూడా కొరియర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేస్తున్నారండి. సో నియర్ బై ఉంటే కూడా రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే మోస్ట్ welcome అండి. ఓవరాల్ శారీ లుక్
ఓవరాల్ అంతా ఇలా వస్తుంది.
ఇది మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ కి పింక్ బోర్డర్ అండి.
పింక్ కలర్ వస్తుంది.
మొత్తం కూడా పైతానీ స్టైల్ వచ్చేసిందండి శారీ అంతా. ఇప్పుడు పైతానీ అయితే బాగా లైక్ చేస్తున్నారు కదా. అండ్ ఈ శారీ ప్రైస్ చూసుకున్నట్లయితే 250 రూపీస్ ఓన్లీ అండి. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
బ్లౌజ్ పార్ట్ అది వచ్చేసరికి ఇప్పుడు వచ్చేసరికి 350 రూపీస్ sarees చూద్దాము. 350 రూపీస్ మేడం. ఇవన్నీ కూడా బ్రాండెడ్ sarees, చాలా మంచి క్వాలిటీ sarees అన్నమాట. ఇవన్నీ బాక్స్ ఐటమ్, మనకి బాక్సెస్లో పెట్టేసి sarees 600కి అట్లా సేల్ చేస్తారు.
బాక్స్ ప్యాకింగ్ వచ్చింది.
బాక్స్ ప్యాకింగ్ వచ్చింది. కాకపోతే మనకి ఇలా ఇస్తున్నాం కాబట్టి ఓన్లీ 350 రేంజ్లోనే ఇస్తున్నాము. అన్నీ కూడా బ్రాండెడ్ sarees
ఓకే,
మొత్తం. ఇది వచ్చేసరికి డబుల్ షేడ్ శారీ అన్నమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్రతి శారీకి బ్లౌజ్ ఉంటుంది, మిస్ప్రింట్ కానీ అసలు అట్లా ఏమీ ఉండదు.
మంచి light green colour combination అండి.
light green కలర్ కాంబినేషన్, ఎంత పోచంపల్లి డిజైన్ వస్తుంది, చెక్ ప్యాటర్న్ వస్తుంది, చాలా బాగుంటుంది. అన్నీ కూడా మనకి బోర్డర్స్ మంచిగా ఉంటాయి, పేస్టల్ షేడ్స్లోనే ఎక్కువ వస్తాయి. ఏ శారీ అయినా ఓన్లీ 350 రూపీస్ మాత్రమే, చాలా 350.
350. ఓకే, ఇవి కూడా కొరియర్ చేస్తారండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్.
బ్లౌజ్ ప్యాటర్న్ అది మనకి డబుల్ షేడ్ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది.
ఓకే
చాలా బాగుంది శారీ అంతా కూడా షైన్ అవుతూ ఉంది చూడండి. మొత్తం కూడా ఇది బ్రాండెడ్ sarees అన్నమాట. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే.
ఓకే, ఇది వివింగా లేకపోతే ఏంటిదండి?
బ్లౌజ్ వచ్చేసరికి మనకి వీవింగ్ వస్తుంది మేడం.
ఓకే, 350.
350,
మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు పాటు, చూస్తున్నదంతా శారీ అండి. ఈ శారీ ప్రైస్ అండి ఇది కూడా 350 రేంజ్ లోనే ఉంది.
350 రూపీస్. ఇదంతా కూడా గ్లిట్టర్ లైన్తో అయితే వస్తుంది శారీ అంతా కూడా.
ఓకే,
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. Box item only 350 rupees మాత్రమే. ఇది వచ్చేసరికి బాందిని డిజైన్తో ఉంటుంది, ప్యూర్ జార్జెట్తో అయితే వస్తుంది.
పళ్ళు విత్ బ్లౌజ్ అండి, బాందిని వచ్చేసింది.
పళ్ళు విత్ బ్లౌజ్,
శారీ అంతా చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఓన్లీ 350 రూపీస్ అండి. Blouse part
blue colour combination అయితే వస్తుంది. ఇది కలనేత షేడ్ అయితే వస్తుంది, కలనేత షేడ్
కలనేత షేడ్. ఓకే,
చాలా బాగుంటుంది. మొత్తం డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ చాలా క్లాసీ డిజైన్తో అయితే ఉంటుంది.
ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకున్నారో వాళ్ళకే ఉంటుంది. సేమ్ శారీ డబల్ త్రిబుల్ పీసెస్ కావాలి అంటే ఓన్లీ ఒక 4-5 మోడల్స్లోనే ఉన్నాయి. రిమైనింగ్ మొత్తం కూడా సింగిల్ పీసెసే ఉంటాయి.
ఓకే, ఇదంతా పళ్ళు, ఇది శారీ అండి, విత్ బ్లౌజ్ వస్తుందండి.
విత్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, 350.
350 రూపీస్. వచ్చేసరికి గ్రీన్ కలర్. ఇప్పుడు వీడియో లెంత్ అవుతుందండి, అందుకనేసి ఇట్లా చూపిస్తున్నాం. మీరు వీడియో కాల్ కానీ చేస్తే ప్రతి ఒక్కరికి మేము క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాం, ప్రాబ్లం లేదు. అండ్ ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్ వచ్చేసరికి. ఓన్లీ 350 రూపీస్ మాత్రమే,
అసలు కలెక్షన్ కూడా చాలా ఉందండి. ప్రతి శారీ ఓపెన్ చేయలేము కదండి, సో దానివల్ల ఇలా అయితే చూపిస్తున్నారు. ఇవి ఏవైనా కూడా 350 రూపీస్.
350 రూపీస్. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కలర్ కాంబినేషన్తో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్, అవి డబుల్ త్రిబుల్ పీసెస్ ఉన్నాయన్నమాట. అండ్ ఇది వచ్చేసరికి వైట్ షిబోరి బ్లౌజ్ కూడా ఇది చాలా బాగుంటుంది, పోచంపల్లి బ్లౌజ్ వస్తుంది.
ఈ శారీ బాగుందండి. అవును. ఓకే.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్ శారీ. వీడియో కాల్లో మీకు క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. పీచ్ కలర్ అండ్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కానీ డిఫరెంట్గా ఉంటుంది ప్రతిదీ. ఇదంతా కూడా గ్లిటర్ లైన్స్ అయితే వస్తుంది.
ఓకే,
అండ్ ఇది వచ్చేసరికి పోచంపల్లి డిజైన్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. అన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. బ్రాండెడ్ sarees అనమాట. చక్కగా ఇంట్లో సేల్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటాయి. అండ్ మీరు బాక్స్ ఐటమ్ అనమాట, 600కి అట్లా సేల్ చేసుకోవచ్చు. ఓన్లీ 350 ఆషాడం ఆఫర్ కింద ఇస్తున్నాము. చాలా బెస్ట్ ప్రైజెస్లో అయితే వస్తాయి.
అవునండి, ఏదైనా 350 రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి.
350 రూపీస్.
సో నియర్ బై ఉంటే తప్పకుండా రండి. వీళ్ళ దగ్గర అయితే కస్టమైజేషన్ కూడా ఉందండి. సో నియర్ బై ఉంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ కూడా చేయొచ్చండి.
Shibori design.
Okay,
and ఇది వచ్చేసరికి నెక్స్ట్ శారీ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ, చాలా బాగుంది.
అవును.
నెక్స్ట్ కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియో కాల్ మీరు కాల్ చేసి చూడొచ్చు, ప్రాబ్లం లేదు. మీకు పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనే డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి వీడియో కాల్ చేసి చూడండి.